జీవితం పొందుతారని స్వామివారు రచించి ఉన్నారు. నన్ను నమ్మిన వారు ఒత్తిడై నిలిచేరు తప్పదిది గురుడు వాక్యం తెలియండయా అని వివరించి ఉన్నారు స్వామివారు. మరి అదేవిధంగా స్వామివారి గురించి యోగి వేమన గారు ఒక పద్యం ద్వారా వివరించి ఉన్నారు. చక్కగా తెలుసుకుంటూ కాలజ్ఞానంలోకి ప్రవేశిద్దాం.
పద్యాలు అందుకే
యోగి వేమన గారు ఒక పద్యం ద్వారా స్వామివారి గురించి వివరించి ఉన్నారు. యోగులందన్న వేమన యోగి, యోగి శిష్యులందన్న పరిపూర్ణ సిద్ధమూర్తి, గురువులందన్న శ్రీ వీరగురుడు, గురుడు మతములన్నింట వేదాంత మతమే మతము, వేదాతీతుడు వేమన సుమి, వేమన నడువుల వాదనలు సుమి, వేదశాస్త్రంబులు వాదుల సుమి, వాదుల నోళ్లకు వదులుటే సుమి, విడవక చదివినన్ విందురే సుమి, విన్నవారికే విన్నవారికే వేడుక సుమి, కన్నవారు మరి ఎన్నరు సుమి, చెప్పిన నెవ్వరున్ చెయ్యరు సుమి, చేసిన వారలే సిద్ధులు సుమి, సిద్ధుల మాట ప్రసిద్ధము సుమి, జాగ్రత్త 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 సుమి అని చక్కగా వివరించి ఉన్నారు. జాగ్రత్త జాగ్రత్త అంటే 275 రోజులు పైచిలుకు తల్లి గర్భమున ఉమ్మనీరు మింగి, మలమూత్ర సహితమైనటువంటి ఉమ్మనీరు మింగి, దేవుడా రాముడా అంట మింగి కక్కి మింగి కక్కి ఈ పుడమిపై పుట్టి బాల్యము, కౌమారము, యవ్వనము, వృద్ధాప్యము అనుభవించి ఇన్ని కష్టాలు, ఇన్ని నష్టాలు, ఇన్ని బాధలు పడి మరలా ఇంకొక జన్మ అవసరమా, జాగ్రత్త పడండయ్యా అని చక్కగా వివరించి ఉన్నారు స్వామివారు. ఇందులోనే స్వామివారి మహత్యం గురించి కూడా చెప్పి ఉన్నారు.
స్వామివారి విషయం వస్తే జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి జీవితం గొప్ప సందేశాత్మకమైనది. ఆయన జాతి మత కులాతీతమైన విశ్వ కుటుంబ భావన కలిగిన వారు. అన్ని కులాల వారిని ఆత్మశిష్యులుగా ఆదరించి అన్ని మతాల వారికి ఆత్మ ప్రబోధం చేసి మమాత్మ సర్వభూతాత్మ అనే సూక్తికి ప్రత్యక్ష నిదర్శనముగా నిలిచినటువంటి భవ్యయోగి జగద్గురు శ్రీ మద్రి విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. దుష్ట శిక్షణ శిష్ట సంరక్షణార్థం వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ప్రకృతాంబ పరిపూర్ణాచార్యులను విశ్వకర్మ పుణ్య దంపతులకు సరస్వతి నదీ తీరమున 1608 సంవత్సరమునకు సరియగు కీలకనామ సంవత్సర కార్తీక శుద్ధ ద్వాదశి రోజున స్వామివారు అవతరించారు, జన్మించి ఉన్నారు. అత్రిముని ఆశ్రమంలో శిశువుగా పెరిగారు. కర్ణాటక పాపాగ్ని మఠాధిపతులు శ్రీ యనమదల వీరభోజాచార్యులు వీరపాపమాంబ పుణ్య దంపతులకు దత్తపుత్రునిగా బాల్యం గడిపారు స్వామివారు. స్వామివారు మాతృభాష తెలుగు. స్వామివారిని పెంచి పెద్ద చేసినటువంటి తల్లిదండ్రుల మాతృభాష తెలుగు. స్వామివారు రచించినటువంటి సాంద్ర సింధు వేదమైన కాలజ్ఞాన గ్రంథమును స్వామివారు తెలుగులోనే రచించి ఉన్నారు. బ్రహ్మంగారు తెలుగులో కాలజ్ఞానమునే కాక కాళికాంబ సప్తశతి, కాళీ మకుట గ్రంథములు, సిద్ధార్థ శతకం, వీరకాళికాంబ శతకం అను మొదలైన రచనలు చేసి అద్వైత ప్రబోధాన్ని మహాజనులకు అందుబాటులోకి తీసుకువచ్చారు. అలాంటి తెలుగువారైన జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి భక్తులవటం తెలుగువారైన మన అందరి పూర్వజన్మ సుకృతముగా ఖచ్చితంగా తెలియపరచవచ్చు. స్వామివారి దర్శనం అందరికీ దొరకదన్న మాట నిజం, యథార్థమైన విషయం అన్నమాట. గోవిందమాంబను వివాహమాడిన స్వామివారు వివాహానంతరం కొంతకాలం తర్వాత సతీ సమేతంగా తీర్థయాత్రలు చేశారు. గోవిందమ్మ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు దంపతులు సమస్త పుణ్యక్షేత్రములను దర్శించుకొని వచ్చి ఈ మఠమునందు ప్రవేశించి రాజయోగ దీక్ష దక్షులై ఆదర్శ దంపతులై అశేష అశేష విశేష భక్తులకు వినయగుణోపేతులకు శిష్యులతో కాలం గడపసాగా. కొన్నాళ్ళ తర్వాత గోవిందమాంబ గర్భవతి అయి ఒక మగబిడ్డను కన్నది. ఆ బిడ్డకు సిద్ధిలింగయ్య అని పేరు పెట్టారు. సిద్ధిలింగయ్య తర్వాత జాగ్రత్తగా ఆలోచించండమ్మా. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి ఐదుగురు కుమారులు, ఒక కుమార్తె. వారి పేర్లు, వాళ్ళ కోడల పేర్లు కూడా చక్కగా వివరిస్తాం, శ్రద్ధగా ఆలకించండి. సిద్ధిలింగయ్య తర్వాత గోవిందయ్య, శివరామయ్య, పోతులూరయ్య, ఓంకారయ్య అని వారితో కలిపి మొత్తం ఐదుగురు మగపిల్లలు. వీరనారాయణమ్మను ఆడపిల్ల వారి సంతానము కాగా, పెద్దవాడైనటువంటి సిద్ధిలింగయ్యను అతని అమ్మమ్మ తాతయ్య అయినటువంటి శివకోటయ్య జగదాంబ పుణ్య దంపతులకు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి తొలిసూరు పట్టైనటువంటి సిద్ధిలింగయ్యను స్వామివారు అమ్మమ్మ తాతయ్యలకు దత్తత ఇచ్చేశారు స్వామివారు. ఆ బిడ్డలందరూ పెరిగి పెద్దవారై యుక్త వయస్కులు కావడంతో గోవిందయ్యకు గిరమ్మను, శివరామయ్యకు పాపమ్మను, పోతులూరయ్యకు పార్వతమ్మను ఇచ్చి ఓంకార స్వామికి లలనామణిని ఇచ్చి వివాహం చేశారు. పోతులూరయ్య వారి సమాధి, పార్వతమ్మ వారి సమాధి, స్వామి వారి సమాధి ఎదురుగా ఉన్నాయమ్మా, మనం చూడవచ్చు. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి తర్వాత ఆయన అంశతోటి అంత శక్తివంతుడు పోతులూరయ్య. సకల సద్గుణ సంపన్నుడు, విద్యావేత్త అయినటువంటి తిరుమలాచార్యులను యువకుడిని అన్వేషించి తెచ్చి వీరనారాయణముకిచ్చి వివాహం చేశారు స్వామివారు. ఈ విధంగా స్వామివారి కుటుంబం ఈ మఠమునందు విశేష అశేష జనుల గౌరవ భక్తి తర్పణాలను చూడకుంటూ నేటికి భక్తాదులచే పూజలు అందుకుంటూ ఉన్నదమ్మ. స్వస్తి శ్రీ చంద్రబాబునైన శ్రీ ముఖనామ సంవత్సర వైశాఖ శుద్ధ దశమి నాడు ఉత్తరభద్ర నక్షత్ర ద్వితీయ చరణ సింహలగ్న పుష్కరాశమునందు స్వామివారు సజీవ సమాధి నిష్ఠాగరిష్ట వహించారని పెద్దలైన వారు అభిప్రాయం. 1608 సంవత్సరమున జన్మించిన స్వామివారు.